పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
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 జగమే జై కొట్టిన జెండా.
జగమే జై కొట్టిన జెండా.
జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో, బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది, అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది.
సోనియమ్మ తెలంగాణనే పంచింది.
తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది.
తరతరాల తల రాతను మార్చింది.
తను ఎన్నో ఇచ్చెను మనకే, ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా?
ఎన్నో ఇచ్చెను మనకే. ఏమిచ్చాం ప్రతిఫలముగా?
ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో, పట్టుకో, అరరరరరే, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల
ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి, మనలాగానే వ్యవసాయం చేసుకుంటాడు. తన ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఇప్పటికి కూడా మనం ఏ రకంగా అయితే 10-15 ఎకరాలు వ్యవసాయం చేసుకుంటామో తను కూడా అదే వ్యవసాయం చేసుకుంటాడు. కాపుదన పైననే అనుభవం ఉన్న వ్యక్తి, రైతు కష్టాలు తెలిసినోడు. రేపు రైతులందరికీ ఏమన్నా ఇబ్బందులున్నా, బాధలు వచ్చినా రైతుల కష్టాలు తీర్చాలనంటే ఒక రైతు అయితేనే న్యాయం అయితేనటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవనన్నను ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన పోటీలో నిలబెట్టడం జరిగింది. పెద్దలు మాట్లాడతారు. నేను మీ అందరితో ఒకటే రిక్వెస్ట్, మీ ఊరికి చెందిన మీ అందరి సహకారంతో మీ అందరి దీవెనతోటి మీరు ఏ ఉద్యమం జరిగినా, పసుపు కావచ్చు, ఇంకే ఉద్యమం జరిగినా మీ అందరు కూడా ఊరలంతా మా వెంట ఉండి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిర్రు. ఒక నడుకూడ ఊరైనగా నన్ను ఒక రాష్ట్ర స్థాయి రైతు సంఘం అధ్యక్షునిగా, విత్తన సంస్థ చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్గా ఈ స్థాయికి వచ్చినానంటే మీ అందరి ఆశీర్వాదం ఉంది. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మొన్న కొంచెం పైసలకో ఇంకేదరికో ఇదై కాంగ్రెస్ పార్టీకి లీడ్ రాకపోవచ్చు, కానీ సునీల్ గారు కొన్ని ఓటుతో ఓడిపోయినా మీ పక్షాన నిలబడుతున్నాము. ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మీకు ఏది ఏం అవసరం ఉన్నా, ఏం కావాలన్నా చేయడానికి ఒక ఊరునిగా నేను ఇక్కడ ముందుంటా. అన్న, మాకు ఈ చెరువే నీళ్లు ఇళ్ళకి వస్తే కింద గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, అట్లాగే పొలాలు కూడా పారే అవకాశం ఉంటది. ఈ వేల్పూర్ మండలంలో కేవలం ఒక నడుకూడ వాడి కొత్తపల్లికి ఎట్లాంటి సోర్స్ లేదు. ఈ వాగు వారితే గుత్పరాదు. ఒక వాగు వారితే మాకు చింతలూరు నుంచి మాటకాలువ వస్తుంది, ఆ నీళ్లు నింపుకుంటాం. పైన రామాడు ప్రాజెక్ట్ ఉంది, అది లేకుంటే మనమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దీనికి అక్కడ పెట్టించినాం, కానీ చివరి ఆయకట్టు అవుతుంది ఇది. ఇది ఏ రకంగా లేదు. 21 ప్యాకేజ్ వస్తే నీళ్ళు వస్తుండే. ఆ 21 ప్యాకేజ్ కొన్ని పైపులను దబ్బేసిరు, కానీ అది ఇప్పటి వరకు కూడా ఎవరికి ఒక చుక్క కూడా నీరు వచ్చే పరిస్థితి లేదు, పూర్తి కాలేదు, నీళ్ళు వస్తలే. అది వస్తేనే ఆధారం, లేదా వాగు వారితేనే మాకు కొంచెం గ్రౌండ్ వాటర్ వస్తుంది. 21 ప్యాకేజ్ వేస్తే వస్తుంది, చేనులలో పైప్ లైన్ వేసిర్రు, వస్తుంది. ఇక చెక్ డ్యామ్లు కట్టారు, కానీ చెక్ డ్యామ్లలో కూడా కొంచెం తెగిపోవడము, పంటలు నష్టపోవడము, లీకులు కావడం తోటి కూడా గ్రౌండ్ వాటర్ ఇబ్బందికరంగా ఉంది. మాకు సాగునీరు ఒకటే సమస్య ఉంది. మిగిలిన మీకు ఏ పని కావాలన్నా చేయడానికి నేను సిద్ధమున్నా. పెద్దలు ఎంపీ అయితే పార్లమెంట్లో రైతాంగం పక్షాన మాట్లాడడానికి అవకాశం ఉంటది. మేము కూడా మీరు లీడ్ ఇస్తే మా ఊర్లో ఇన్ని ఓట్లు వేసినామన్నా, మాకు ఈ పని కావాలా, మా ఊరోళ్ళు ఇబ్బందులు ఉన్నారని అడగడానికి కూడా మాకు ధైర్యం వస్తది. మీరు వేరే వేరే ఆలోచనలు చేయకండి. ఒక ఊరు అన్ని ఒక రాష్ట్ర స్థాయిలో ఉన్నా ఎవరి దగ్గరికి పోవాలన్నా నేను డైరెక్ట్గా పోయి మీకు ఏ అవసరం ఉన్నా చేపించడానికి నాకు ఒక ధైర్యంగా మీరు ఉండాలనే మీ అందరు కోరుతా ఉన్నా. మీరు 10 ఏళ్లలో ఎన్ని పనులు చేసారో నాకు తెలియదు, కానీ 2 నెలలు అధికారం రాగానే 75 లక్షల సీసీ రోడ్లు వేయించిన అన్న. మనం అధికారం రాగానే ఈజీఎస్లో 75 లక్షల సీసీ రోడ్లు వేయించినామన్న. ఈ చెరువు నుంచి కూడా ఏదైతే కాలువ పోతుందో ఆ కాలువకు కూడా గైడ్ వాళ్ళకు ప్రపోజల్ పెట్టినాము. ఎన్నికలు అయిపోయినాక అది కూడా అయిపోతుంది. మీకు 10 ఏళ్లలో రేషన్ కార్డులు, పెన్షన్లు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి, లేని వాళ్ళకి లేకుండా చేసి, ఉన్నోళ్ళకి రెండు ఇచ్చి, ఉన్నోళ్ళకి పెన్షన్లు ఇచ్చి, ఇవన్నీ మీరు 10 ఏళ్ళు అనుభవించారు. అవన్నీ కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత పెన్షన్లు, రేషన్ కార్డులు మొత్తం కూడా అందరికి ఎవరెవరికి అర్హులు ఉన్నారో వాళ్ళందరికి ఇప్పించే బాధ్యత మేము మా కాంగ్రెస్ పార్టీ పక్షాన గ్రామస్తులం అంతా కూడా తీసుకుంటామనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఒక్కసారి మా ముఖం చూడండి. పనులు చేయడం నేను సిద్ధంగా ఉన్నా. పెద్దలు, ఇంత వయసులో అనుభవం ఉన్న వ్యక్తి, అటువైపు అరవింద్ అహంకారము, అబద్ధాలు చెప్పేటటువంటి వ్యక్తి. ఆయన మనకు చెప్పిండు, 5 రోజుల్లో పసుపు బోర్డు తెస్తానన్నాడు. 5 ఏళ్ళు గడిచింది, పసుపు వేసేటోళ్ళు తగ్గిపోయినాం. 5 ఎకరాలు వేసినాం, 2 ఎకరాలకు వచ్చినాం, 2 ఎకరాలేమో ఎకరానికి వచ్చినాం, మొత్తానికి బంద్ చేసుకున్నాం. పసుపే లేదు, ధర రాగానే నేను తెచ్చినా, నేను తెచ్చినా అని అంటున్నాడు. అండ్ ఇన్ని అబద్ధాలు మాట్లాడేటటువంటి వ్యక్తి ఒకసారి మీరు ఆలోచించుండ్రి. ఈ ఊరికి 5 ఏళ్ళు ఏమైనా చేసిండేమో, ఏమైనా చేస్తే బీజేపీ నాయకులకు ఏమైనా చేస్తే చేయొచ్చు పర్సనల్గా ఆర్థిక సాయం, కానీ మన ఊరికి మన ప్రజలకు ఏమైనా చేసిండా ఒక్కసారి ఆలోచించుర్రి. ఇక్కడ అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది, మీరు పువ్వు గుర్తుకో కారు గుర్తుకో ఓటేస్తే పని కావాలంటే ఇక్కడున్న ప్రభుత్వమే చేయాలా. కాబట్టి ఒక్కసారి ఆలోచించి మీరు చేతి గుర్తుకు ఓట్లేసి అత్యధికంగా మెజార్టీ ఇస్తే నేను పని చేయించే బాధ్యత మాది.
నీళ్ళ కోసం ఎండకాలం కాబట్టి ఇంకా చెప్తున్నావా నేను, పాపం వాళ్ళది కూడా కోసనే. ఇప్పుడు 10 ఏండ్లే ఫీల్డ్ అసిస్టెంట్ నియామకం లేదు. సీనియర్ మేట్ అని చెప్పని ఏదైతుందో మన దాని ఒక పెంపని పెడుతున్నారు. ఒక ఫీల్డ్ అసిస్టెంట్ నియామకం అయినట్టయితే అది కూడా మన దాని ఒక నౌకరు దొరుకుద్ది. టెక్నికల్ అసిస్టెంట్ నియామకం లేదు. ఏది లేదు తల్లి చెప్పంటు, ఏది లేదు. ఎందుకు? ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ ఆరంభించిన కార్యక్రమము. ఈ పని ఇట్లే మంచిగా కొనసాగితే కాంగ్రెస్కు పేరు వస్తుంది. దీన్ని ఎట్లా చేసి కుంటుపడగొట్టాలి. ఆ కుట్రతో ఏదైతుందో ఇవాళ సమ్మర్ అలవెన్సే కానీ, ఏటా 30,000 రూపాయలు పడగొట్టేది 30,000 రూపాయలు పడకపోవడే కానీ, కొత్త రేషన్ కార్డు జారీ చేస్తే కొత్త జాబ్ కార్డు వస్తుంది, రేషన్ కార్డు జారీ చేయకపోవడమే కానీ, మనం తట్ట పార పనిముట్లు ఇవ్వాలి, పనిముట్లు ఇవ్వకపోవడే కానీ, రవాణా సౌకర్యం కల్పింప చేయలేకపోవడమే కానీ, ఇవన్నీ కూడా తల్లి చెప్పంటు నేను, ఇవన్నీ కూడా దేవుని దేవాలు ఇవన్నీ నేను నాకు ఈడైందవ్వా, ఇంటికెళ్ళి తెరిచినాయి అయినా ముసలోని పెద్ద మనిషి పానానికి ఏదైతుందో ఈ ఎండల పడి నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి తిరుగుతున్నా. దేవుని దయ గెలిస్తే మీరు అందరు నన్ను మద్దతు తెలిపితే ఏదో ఈ యొక్క కొసకొచ్చినావా, కొసకొచ్చిన ఇన్నేళ్ళు 40 ఏళ్ళుగా రాజకీయాలు చేస్తున్నా నేను, 40 ఏళ్ళుగా ప్రజా జీవితంలో ఉన్నావా, అందరు పొలాలు నా ముందట 40 ఏళ్ళుగా చేస్తున్నావా అంటుండే సమితి ప్రెసిడెంట్కి మొదలుపెట్టి నేను 30 ఏళ్ళ పొలగాని కొత్త మీసాలు వచ్చినాయి అప్పుడే నాకు 30 ఏళ్ళకి అంటే ఆ 30 ఏళ్ళ పొలగాన్ని మోటార్ సైకిల్ పోయి నామినేషన్ వేసిండే నేను. ప్రజలు ఆదరించి నన్ను, పొలగాడు చదువుకున్నాడు, బుద్ధిమంతుడు, కాపుదాన పోడు, ఎద్దు వ్యవసాయం ఉన్నోడు, ఆడు వ్యవసాయం చేసుకుంటాడు అనే భావనతో నా మీద గౌరవంతో ఏదైతుందో నాకు అవకాశం కల్పించి నిలబెట్టుకుంటున్నాను. వీళ్ళు పార్లమెంట్ కొత్తగా గెలిస్తే ఏదైతుందో పెద్ద స్థానం ఇది. పార్లమెంట్ అనేది అగ్గోది కాదు, ఇది ఢిల్లీ సర్కార్ ఒకటి. ఇది ఢిల్లీ పార్లమెంట్లో అడుగుపెట్టి ఇలా నా గొంతు వాణి ఏదైతుందో పార్లమెంట్లో వినిపిస్తే రైతు సమస్య కానీ, రైతు కూలీ సమస్య కానీ, ఉపాధి హామీ కూలీ సమస్య కానీ ఏమన్నా కానీ అవ్వ మాట్లాడి ఒప్పించి మెప్పించే సామర్థ్యం నా దగ్గర ఉంది తల్లి అని చెప్పాను.
రోజుకు 400 రూపాయలు పడాలా పడద్దా? 5 కాకుండా కానీ నేను చెప్తా ఆగు తల్లి. నేనేమంటున్నా, 300 జాగల 400 చేయాలని చెప్పని సంకల్పించిన. ఇవాళ ఏదైతుందో సంవత్సరానికి 30,000 పడగొట్టిస్తా అని చెప్పి నేను చెప్తున్నా కదా. 30తో పాటుగా దేవుని దయవల్ల రేపు జాతీయ స్థాయిలో దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావాలి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి రావడంతోనే మొట్టమొదటి చేయబోయే పని ఏదైతుందో ఉపాధి హామీ కూలీలకు రోజుకు 400 రూపాయలు కూలీ పడగొట్టే విధంగా కార్యక్రమం అమలు చేయబోతున్నాం. 400 అంటే సంవత్సరానికి ఎంత పడుతుంది? 100 ఇంటూ 400. ఇలా 30,000 అత్తలేవు, ఇలా 30,000 అత్తలేవు. నేను చెప్తున్నా తల్లి, 40,000 పడగొట్టిస్తా, 40,000 అని చెప్పంటున్నాను. అప్పుడు సంవత్సరం గడుస్తుంది, అప్పుడు సంవత్సరం గడుస్తుంది. నేను కాపుతాను పోయినా అవ్వా, ఇంత చదువుకున్నాను కాబట్టి ఏదైతుందో ఇలా రాజకీయాలకు వచ్చినా, నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన, ఒకసారి ఎమ్మెల్సీ గెలిచిన, అన్వేష్ రెడ్డి అటువంటి వాళ్ళు, మా సునీల్ అటువంటి వాళ్ళు, ఇక మాకు పెద్ద మనిషి నువ్వే దిక్కన్నా, నువ్వు రా, నువ్వు రా, నన్ను పట్టుకొచ్చి ఇగో నన్ను ఎంపీలో పెట్టిందమ్మా. నాకున్న అనుభవంతో ఏదైతుందో ఇటువంటి పనులు చేస్తా అని చెప్పాను. ఇప్పుడు ఇంత వేడి ఉందమ్మా సమ్మర్లో, ఇంత వేడి ఉంటే సాధారణ కూలీ కాదవ్వా, 35% అధికంగా ఇవ్వాలి. ఇప్పుడు పట్టేప్పుడు 300 అన్నారు కదా, వేసవిలో ఉగాదికి వెళ్ళి ఏదైతుందో మళ్ళీ నీ పునాస దాకా ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి రోజుకు 35% అంటే 100 రూపాయలు ఎక్కువ ఇవ్వాలి. ఇవాళ ఇయ్యద్దా? రేపు 400 రూపాయలు చేస్తే ఎంత కావాలి? 120 రూపాయలు ఎక్కువ కావాలి. సమ్మర్ అలవెన్స్ అని చెప్పంటారు దాన్ని. సమ్మర్ అలవెన్స్ అంటే వేడి, ఇవాళ ప్రచారం తిరుగుతూనే తట్టుకుంటే నా నోరే పీకింది. ఈ ఎండలో ఒర్రి ఒర్రి ఏదైతుందో నా నోరే గూతెళ్తలేదు. మరి ఇక మీరెంత కట్టబడుతుంది చెప్పండి అబ్బా. సమ్మర్ అలవెన్స్ ఇప్పించే బాధ్యత కూడా ప్రభుత్వంది, ఆ రకంగా పనిచేయాలి తల్లి అని చెప్పంటుంది. ఇక అన్నిటికన్నా ముఖ్యం అవ్వా, ఇప్పుడు జాబ్ కార్డు ఎట్లా ఇస్తారు? రేషన్ కార్డుకు ఒకటి ఇస్తారు. ఇంట్లో ఒక రేషన్ కార్డు ఉంటే ఒక జాబ్ కార్డు ఇస్తారు. పని పాస్బుక్ ఇంట్లో దాన్ని ఏమంటారు మీరు నాకు తెలియదు కానీ మా దగ్గర జాబ్ కార్డు అంటారు, జాబ్ కార్డు అంటారు. ఇప్పుడు ఇంట్లో పొలాన్ని ఎదిగత్తుండవ్వా, పొలాన్ని ఎదిగచ్చినాక కొడుకు లగం చేస్తావా చేయవా? కొడుకు లగం చేస్తే దానికి పెళ్ళాం వచ్చినాక కోడలు వచ్చినాక దానికి కారట్ ఇయ్యాలని చేద్దా? ఇప్పుడు అది ఏమైపోయింది? మరి రేషన్ కార్డు లేకపోయేవారు కల్లా జాబ్ కార్డు లేదు. జాబ్ కార్డు లేకపోయేవారు కల్లా ఏమైపోయింది? అత్తగానే కోడలు గానే. ఈ 100 రోజుల్లోనే అత్త చేయాలి, కోడలు చేయాలి, అయ్య చేయాలి, కొడుకు చేయాలి. నిజమా అబద్ధం తల్లి?
నేనేమంటున్నావా, 10 సంవత్సరాలు అవుతుందవ్వా తెలంగాణ వచ్చి. ఆ దొరగారు కారు గుర్తోడు ఎవడైతే ఉన్నాడో ఆడికి రేషన్ కార్డు ఇచ్చే దిక్కుండదా తల్లి? తెలంగాణ గిందికే తెచ్చుకున్నావా? నేను చెప్తున్నావా, నాకు 2 నెలల ముద్దత ఇయ్యింది, 2 నెలలు అంటున్నా. నేను అన్వేషణ చెప్తున్నా, అన్వేషణ ఈ గ్రామంలో నీ నడికూడ నువ్వేదైతుందో ఆదర్శంగా తీసుకో. నడికూడ ఆదర్శంగా తీసుకొని ఈ గ్రామం లోపల అర్హత ఉండి రేషన్ కార్డు రానోళ్ళు ఎవరు ఉండని, ఎంతమంది ఉండని వాళ్ళ అన్ని వివరాలు సేకరించు. నేను సునీల్తో చెప్తా, నేను మీకు 2 నెలల ముద్దతు ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, 15 ఆగస్టు లోపల రేషన్ కార్డు లేని వాళ్ళకి అందరికీ నేను రేషన్ కార్డు ఇస్తా అని చెప్పిండ్రు. మీకు అందరు రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత నాదమ్మా. రేషన్ కార్డు వస్తే ఏమైతుంది? జాబ్ కార్డులు కొత్తగా వస్తాయి. జాబ్ కార్డు వస్తే ఏమైతుంది? అత్త కారట అత్తకుంటుంది, కోడలు కారట కోడలుకుంటుంది. ఇద్దరికి పని వస్తుంది 100 రోజులు. ఇద్దరికి ఏదైతుందో ఇప్పటి లెక్క ప్రకారంగా 30,000, కొత్త లెక్క రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే 40,000. దేవుందే రాహుల్ గాంధీ అయితే అదృష్టం తల్లి అందరికీ. కాకున్నా కానీ 30,000 ఇప్పించే జిమ్మదారి నా తల్లి అని చెప్పంట. ఇదే పువ్వు గుర్తు ఎంపీ ఉన్నాడు కదా అరవింద్, ఇలా కొత్తోడు కాదు, నేనే కొత్తగా వచ్చిన, నేను ఓటు కోసం కొత్తగా వచ్చిన, ఈసారి మొదటిసారి పోటీ చేస్తున్నాను.
మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాను.
మీరు కొంచెం ఇటు జరగండి. మొగోళ్ళు జరుగుండ్రు, ఆడోళ్ళ కనబడుతుంది. ఈరోజు మన నడికూడ గ్రామం ఉపాధి హామీ కూలీలతో కలవాలని చెప్పని రావటం, ముఖ్యంగా మన నడికూడ బిడ్డకు అందుబాటులో ఉండేటువంటి ఒక నాయకుడు, రేపు ఈ గ్రామంలో అభివృద్ధికి సంబంధించి ఏ సమస్య వచ్చినా కానీ మనం నిలబడి పనిచేసేటోడవ్వా. వీళ్ళ అదృష్టం కొద్ది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నిన్నటి దాకా ఏదైతుందో రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, కాంగ్రెస్ కారు గుర్తు. మొన్నటి ఓటప్పుడు ఏదైతుందో సరే మన బాల్కొండలో మనం అనుకున్నట్టు కాంగ్రెస్ అభ్యర్థి గెలిపించుకోలేకపోయినాం. కానీ ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది తల్లి. రాష్ట్రంలో కాంగ్రెస్ రావడంతో మొన్న ఎన్నికలు చేసిన వాగ్దానాలు ఇవ్వను కానీ అవ్వా, ఇవాళ మా ఆడబిడ్డలు ముఖ్యంగా మీరు ఏదైతే సంసారాలు నిలబెట్టేది మీరవ్వా. మీరు ఉపాధి హామీ కూలీలు ఎవరైనా పనిచేయవచ్చు, మరి ఆడోళ్ళు ఎక్కువ మంది ఎందుకు వస్తుండ్రు? మన అందాజు కవ్వా మొగోళ్ళు కూడా వచ్చి పనిచేయవచ్చు, కానీ ఎక్కువ మంది ఇవాళ 90% ఆడోళ్ళు వస్తే 10% మొగోళ్ళు వస్తారు. సంసారం మీద పట్టే వరకు ఉంటుంది, ఇంటి ఇల్లాలు ఆడబిడ్డకు ఉంటుందమ్మా అని చెప్పి అంటున్నా. కాబట్టి ఏదైతుందో ఆడోళ్ళు ఇవాళ ఇంత ఎండైనా కానీ ఏదైతుందో ఏదో 200 100 ఇంత వస్తుంది అంత అని చెప్పని పొద్దు లేచి ఏదైతుందో తిని తినక సర్ది పట్టుకొని పనికి వస్తుందమ్మా.
అసలు ఈ పని ఎక్కడికి వెళ్ళి వచ్చింది? 20 ఏళ్ళ కింద ఏదైతుందో దేశంలో కాంగ్రెస్ పార్టీ అవ్వ సోనియా గాంధీ అప్పుడు ఆలోచన చేసింది. మనకి ఏదైతుందో రైతాంగం, రైతు కూలీలకు వ్యవసాయ రంగం కేవలం కలుపు కైకిలి నాట్లప్పుడే పని ఉంటుందమ్మా. మన ప్రధానం ఉండే పని ఎప్పుడు ఉంటుంది? నాట్లప్పుడు ఉంటుంది, కలుపు అప్పుడు ఉంటుందమ్మా. తర్వాత మిగతా కాలంలో పని ఉంటుంది కదా. వానకాలం ఒకసారి నాటు పడుతుంది, కలుపు ఉంటుంది. ఏసంగి ఒకసారి నాటు పడుతుంది, కలుపు ఉంటుంది. మన మిగతా దినాలు ఏం చేయాలి? మిగతా దినాలు కూడా మన బతుకుదెరువు కావాలి, పని కావాలి కదనవ్వా. అసలు కైకిలు పిలిచేటోడు అని పని ఉంటే మనం పిలుస్తారు కానీ పని లేకుండా పిలవడు కదా. కాబట్టి ఆలోచన చేసి ఏదైతుందో రైతాంగమే కానీ వ్యవసాయ కూలీలే కానీ వ్యవసాయం పని లేనప్పుడు పని కల్పించాలనే భావనతోని ఈ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టిందమ్మా. 20 సంవత్సరాలు గడుస్తుందమ్మా. కానీ వాస్తవంగా చెప్పంటూ నేను ఇవాళ లెక్క ప్రకారంగా మీకు 300 రూపాయలు పడాలి ఇవాళ లెక్క ప్రకారంగా. కానీ 300 రూపాయలు పడతలేదు తల్లి. మనకేదైతుందో కొలతలు పెడతాడు, కొలతలు పెడతాడు. చివరికి చివరికి ఏమంటారు, నువ్వు అనుకున్నంత పని చేయలేదు కాబట్టి నువ్వు నీకు ఇన్నూరే పడుతుందని చెప్పంటాడు. పని కూడా ఎన్ని రోజులు? 100 రోజుల పని. 100 రోజులకి ఏదైతుందో 300 చొప్పున లెక్క పెట్టినా కానీ 30,000 రూపాయలు రావాలి. సంవత్సరానికి ఎంత రావాలి? 300 రూపాయల చొప్పున లెక్క పెట్టినా కానీ 100 ఇంటూ 300 30,000 రావాలి. మనకెంత వస్తుంది? 10,000 నుంచి 20,000 వస్తుంది. 30,000 వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు అంటే మరో 10 మంది ఉంటుండొచ్చు, నాకు తెలియదవ్వా. నిజమావద్దు అన్నదేమైనా అబద్ధం తల్లి? 30,000 ఎంతమందికి వస్తుంది? అవి చేయలేకుండేది లేదు, ఎవరికి లేదు. కానీ లెక్క ప్రకారంగా ఏదైతుందో 30,000 రావాలి. నేను చెప్తున్నా, నేను ఒక ఉదాహరణ చెప్తానవ్వా. మనం ఏదైతుందో పొలం నాటేస్తానికి గుత్త పట్టుకుంటాం. 4 మళ్ళు ఉంటే 3 మళ్ళు ఇలా యాత పొలం నాటైతుంది, ఇంకొక మడి మిగులుద్దవ్వా. తెల్లారి చేసుకుంటా వేసుకోవా, దాన్ని విడిచిపెట్టావు కదా గుత్త పట్టుకున్నప్పుడైతే. ఇవాళ నీకు ఏదైతుందో ఇంత కొలతలు పెట్టాడు గుత్త, ఇంత పని నువ్వు చేయాలని చెప్పని. మళ్ళా 100 దినాలు అనేటువంటి ఒక నిర్దిష్ట ఆంక్ష ఎందుకు అంటున్నా. నాకు ఎంత పని చేయాలో లెక్క చెప్పు. నేను ఇవాళ చేసేకాడికి చెప్తా, ఇవాళ నాకు అలవాటు లేక నాకు కొద్దిగా పని తక్కువైతే నా పని నేను తెల్లారి చేసుకుంటా, నా పని నేను తెల్లారి చేసుకుంటా. కానీ నాకు ఎక్కడికి వచ్చి 300 రూపాయలు పడగొట్టు, అప్పుడు మాత్రం ఏదైతుందో నాకు గిట్టుబాటు అవుతుంది. నేను ఒకటి చెప్తున్నావా, ఇవాళ నేను పార్లమెంట్ పోటీ చేస్తున్నా ఎంపీ అంటే ఇప్పుడు ఈ ఉపాధి హామీ పనుల పర్యవేక్షణ అంతా ఎంపీల చేతులు ఉంటుందవ్వా.
ఇది కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయింపు చేస్తుంది. ఈ పనుల పర్యవేక్షణ ఏ విధంగా ఈ మన కైకిలు ఇవ్వాలనేది కూడా ఎంపీల చేతులు ఉంటుంది. నా ఆలోచన ఏం తల్లి అని అంటే, 100 దినాలు అనేది నువ్వు ఒక ఆలోచన రూపొందించుకుని 100 దినాలు ఎందుకు పెట్టిండ్రు, 100 రోజులలో నువ్వు ఇంత పని చేస్తావు అని చెప్పని ఆలోచించింది. మళ్ళీ ఇప్పుడు ఏమంటుండ్రు, 100 రోజులు నువ్వు పని చేస్తలేవు కాబట్టి నీకు అనుకున్నంత కైకిలు రాదు, ఇంకో నీకు 20,000కే లిమిట్ చేస్తా అని చెప్పండి. నేనేమంటున్నా, 100 రోజులు నిర్దిష్టమైన ఆంక్ష లేకుండా ఏ జాబ్ కార్డు ఎవ్వరు కలిగి ఉన్నా కానీ వాళ్ళకు 30,000 రూపాయలు వడగొట్టించే బాధ్యత నాది తల్లి అని చెప్పాను. దానితో ఇంకోటి కూడా చెప్తున్నావా, ఇప్పుడు సరుకులు అన్ని పెరిగినాయి అవ్వా, పప్పు, ఉప్పు, నూనె, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ ఏదైనా పెరిగిందా లేదవ్వా? ఈ 10 ఏళ్ళ రేట్లు డబుల్, అన్ని డబుల్ అయిపోయినాయి. అదే 300 అంటే కూడా సరిపోయేటట్లేదు. మనం రైతుకు కైకిలు పోతే 400, 500 ఇస్తున్నాం. మా దగ్గర అయితే 500 ఇస్తున్నాం, మీ దగ్గర ఎంత ఇస్తున్నా తెలియదు. ఎంత ఇస్తున్నావు మీ దగ్గర? నా నాటే పోతే నేను కలుపుకు లేదు, నాటుకైతే 500 వస్తాయి కదా. ఇది అంతకంటే పుట్టు పని.